ఒకడు దేవుడు లేడు అని నిరూపించడానికి ఒక పుస్తకాన్ని రాశాడు. దేవుడు లేడు అని నిరూపించడానికి ఒక పుస్తకాన్ని తన జ్ఞానంతో రాశాడు. రాసి ఆ పుస్తకం బాగా సక్సెస్ అయిందట. అయిన తర్వాత ఒక సభ పెట్టి ఆయన సన్మానించాలని నాస్తికవాదులందరూ కూడా ఒక సన్మాన సభ పెట్టారు. పెట్టినప్పుడు ఆయన్ని పిలిచి, పైకి పిలిచి సన్మానం చేస్తూ, అసలు మీరు ఇంత జ్ఞానంగా ఎలా వ్రాయగలిగారు, ఇంత తెలివిగా ఎలా వ్రాయగలిగారు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తూ ఉంటే ఆయన అన్నట్ట, నాదేముందయ్యా, అంతా దేవుని దయ అన్నాడు. హల్లెలూయా. రాసిన పుస్తకం దేవుడు లేడని నిరూపించడానికి రాశాడు. ఎలా చేయగలిగారు అంటే దేవుని దయ అంటున్నాడు. అంటే తన హృదయంలో కూడా దైవ భయం ఉన్నదన్నమాట. హల్లెలూయా. ఈ లోకంలో మనుషులు బ్రతుకుతున్నారంటే దేవుని దయ ద్వారానే బ్రతుకుతున్నారు. ఇప్పుడు 10 మంది కొడుకులు ఉన్నారు నీకు. 10 మంది కొడుకుల్లో ఒకడు వెర్రి చేష్టలు చేస్తున్నాడు. అందరూ అమ్మ అని నిన్నంటే వాడు అమ్మ అండు, ఏదో ఒక చెట్టును పట్టుకోనో, కారును పట్టుకోనో, టైర్ను పట్టుకోనో అమ్మ అంటాడు వాడు. అలాగని వాడికి అన్నం పెట్టకుండా ఉంటావా? వాడు అలా అన్నాడని అన్నం పెట్టకుండా ఉంటావా? ఏదో తెలుసుకున్న రోజే వాడు తెలుసుకుంటాడని చెప్పి వాడికి కూడా ఈ 9 మందితో పాటు అన్నం పెడతాడు. అలాగే భక్తిహీనులను కూడా దేవుడే పోషిస్తున్నాడు. దేవుడు లేడు అనేవాడిని కూడా దేవుడే పోషిస్తున్నాడు. దేవుడు ఉన్నాడన్న వాడిని కూడా దేవుడే పోషిస్తున్నాడు. కాకపోతే వాడికి కొంచెం మైండ్ పని చేయట్లేదు. పని చేసినప్పుడు వాడు కూడా ఇందాక చెప్పినట్టు అమ్మని అమ్మ అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక.